రమేష్ సభ్యులు మాట్లాడుతున్నారు మాట్లాడినప్పుడు వాళ్ళ అభిషేము అనేది మైక్ లో చెప్తున్నాడు చెప్తే ఒకవేళ అతను చెప్పింది మైక్లో అలా ఆయన సభ్యులు చెప్పింది ఏమైనా అవాస్తవం అయితే ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీరు ఏమైనా చెప్తే చెప్పండి అప్పుడు మీరు వచ్చి రూలింగ్ ఇవ్వండి అధ్యక్ష లేదు అంటే మేము మా మా తాజ మాత్రం వారు ఏమన్నారు అధ్యక్ష వారు ఏమన్నారు ఆనాటి గొప్ప ఎమ్మెల్యే గారు ఆనాటి గొప్ప ఎమ్మెల్యే గారు అని ఆయన విషయం చెప్పారు లేదు అంతే కదా వారికి ఎందుకు ఫోపస్ ఉందో మరి మరి గారు ఉన్నప్పుడు ఆయన మాజీ ముఖ్యమంత్రి తెలియదు అధ్యక్ష సాంప్రదాయం ఎందుకంటే గర్వాలు ఇచ్చి గర్వపించాలంటారు వారు వారు ఎంత కాలం వారు ఎంత కాలం వారు ఎంత కాలం ఎమ్మెల్యే ఎంత కాదు అంతకాదు నాటి గొప్ప ఎమ్మెల్యే అందులో తాతీ లేదు అందులో ఎమ్మెల్యే లేదు సమస్య లేదు